Me వాళ్ళందరూ they have encouraged me. You know I'm I'm just hoping and praying వీళ్ళందరూ గుడ్ విషెస్ రేపు ఫలిస్తుందని.
విష్ణు గారు, పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం మీద చాలా పెద్ద స్టాండ్ తీసుకుని ఉన్నారు. నిన్న కాక మొన్న తమిళనాడు మురుగన్ ఫెస్టివల్ కూడా వెళ్ళొచ్చారు. ఈ కన్నప్ప పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు చూపిస్తున్నారు?
ఈ సినిమా రిలీజ్ అయిన వెంటనే ఆయన టైం తీసుకొని ఆయన అడిగి ఆయన ఎప్పుడు చూపిస్తారు, నేనే పర్సనల్గా చూపిస్తాను.
శివబాలాజీ గారు పక్కనే ఉన్నారు కదా, అత్యంత సన్నిహితులు.
అయితే ఆయన్ని రాయబారానికి పంపిస్తా. సి మనకి తెలిసిన పవన్ కళ్యాణ్ గారు వేరే. ఈరోజు he's got an entire state responsibility on him. So ఆయన టైం తీసుకొని గ్యారంటీ ఆయనకి చూపించాలి. Because as an actor నాకు ఆయన సీనియర్, ఆయన అప్రిసియేషన్ కూడా వస్తుందా రాదా అని నేను ఐల్ బీ యాంగ్జైటీగా వెయిట్ చేయాలి.
ఆల్ the best అండి.
Thank you.
శివల శివబాలాజీ గారు,
విష్ణు గారు.
ఈ ఈ సినిమాలో మీకు చిన్న క్యారెక్టర్ చేయడానికి ఇష్టపడలేదని విన్నాము. దా- ఆ పాత్రను మీరు ఎలా ఉండబోతుంది, ఆ, విష్ణు గారు ఎలా సాటిస్ఫై చేశారు మిమ్మల్ని?
అవునండి, ఇంటికి భోజనం పిలిచారు, దాంట్లో ఏమో కలిపారు, పడుకున్నాను, లేచి చూస్తే నేను న్యూజిలాండ్లో ఉన్నా. ఇష్టం లేకుండా ఎలా చేస్తామండి, చాలా ఇష్టపడే చేశాను నేను, ఎంజాయ్ చేసి చేశాను నేను.
I answer that question. దానికి నేను ఆన్సర్ చేస్తాను. కాస్టింగ్ అంతా అయిపోయింది. One of my closest friend is Shiva. Cinema casting అంతా అయిపోయింది. నాన్నగారు పిలిచారు, ఏరా ఆఫీస్లో భోజనం చేస్తున్నాం, శివ వచ్చున్నాడు, మా అసోసియేషన్ పని పరంగా ఏదో వచ్చున్నాడు. జనరల్గా మా నాకు ఆ రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి we have to keep working on that. Shiva వచ్చి ఏరా అందరికీ క్యారెక్టర్ వచ్చాను, నీ పక్కనున్న నీ ఫ్రెండ్కి ఇవ్వలేదు క్యారెక్టర్ అని. నానా సినిమాలో ఆ ఆనాలి క్యారెక్టరు ఒక్క క్యారెక్టర్ ఉంది, మీ కొడుకు క్యారెక్టరు, కానీ అది ఓన్లీ ఒక four days five days character. అది అది శివాని అడగడం మొహమాట పడాను, అది చిన్న క్యారెక్టర్ కదా, అతనికి ఒక ఇమేజ్ ఉంది, అతను is an actor of reasonable stature, అది అడగడానికి మా నా మొహమాట పడానని శివ ముందే చెప్పాను. మనోడు కొంచెం బీపీ కదా, నేను చేయనని చెప్పానా, నన్ను అడిగావు నువ్వు, నేను చేయనని చెప్పానా అన్నాడు. ఓహో ఓకే శివ, వచ్చి చెయ్యి శివ అన్న, ప్లీజ్ కమ్. క్యారెక్టర్ అడగలే ఏం అడగలే, నాన్నగారు పక్కనే కదా అని చెప్పి చేశాడు. Shiva character elevation only in the last క్లైమాక్స్లోనే తెలుస్తుంది అవన్నీ. సి ప్రతి నటుడికి వన్ క్లోజప్ is enough అండి టు ఫీల్ సాటిస్ఫైడ్. అది ప్రభుదేవా గారు శివాకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు, అది క్లైమాక్స్లో మీకు తెలుస్తుంది.
విష్ణు గారు, ఏ, ఈ ప్రాజెక్ట్ని చాలా అన్ని రకాలుగా హ్యాండిల్ చేశారు.
సారీ, యాంథనీ గారు బయలుదేరుతారు, ఆయనకి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, ఆయన గర్ల్ ఫ్రెండ్ మెడ్రాస్లో వెయిట్ చేస్తున్నారు. ఓ sorry sorry I చేస్తాను. Anthony theatre. Oh sorry.
Vishnu గారు.